చూడండి వర్షం వర్షం మేము పొలం దగ్గరికి వెళ్ళి గిజిగాడు పెట్టెల్ని సేకరించడానికి, గూళ్ళని సేకరించడానికి వెళ్ళాము. చూడండి వర్షం ఏ విధంగా, ఆహా వాతావరణం ఇంత సడన్ గా వర్షంలో మార్పు చూడండి వచ్చేసింది. పరిగెట్టరా పరిగెట్టరా పిల్లలు, పరిగెత్తండి. అరే భేమా పరిగెత్తాలా, భేమా తడిసిపోతావు జాగ్రత్తరా, తడితే తడిసి నిదానంగా రా, పరిగెట్టే. వచ్చేసింది వర్షం. మేము అక్కడ గిజిగాడు పెట్టెల గురించి కొంచెం డిస్కషన్ చేసే వాళ్ళకి వచ్చేసింది. భేమా వచ్చినాకరా వర్షం ఈరోజు ఎంత ఇదిగా పిల్లలు బాగా ఈ వర్షాన్ని ఆస్వాదిస్తున్నారు. చూడండి మబ్బులు ఎట్లున్నాయి, తడిసిపోయారు పిల్లలు సార్ దాదాపు. అబ్బో ఈ కెమెరాకి ప్రకృతి అందం దొరుకుతుందో లేదో తెలియదు కానీ మా కళ్ళకైతే ఎంతో ఇంపుగా ఉంది. అల్లుడు నడు, తడిసిపోతే ఇబ్బంది లేదు, ఆస్వాదించి వర్షాన్ని. ఆహా ఎంత బాగుంది. పరిగెట్టరా పరిగెట్టి ఇంటికి వెళ్ళిపోవాల. ఆ జీవాలు కూడా ఈ వర్షాలు దాటి తట్టుకోలేక వెళ్తా ఉన్నాయి మేతకు వచ్చినట్టు. టైం నాలుగే, నాలుగు గంటలకే ఈ వర్షం దెబ్బకి నాలుగు వెళ్ళిపోతున్నాయి. మేము కూడా పరిగెత్తి పరిగెత్తి ఇప్పుడు ఒక చెట్టు కిందకి వచ్చాము. ఊరి దగ్గర పొలిమేరలకు వచ్చేసాము దగ్గర పొలాల నుండి. ఆ వర్షాన్ని ఒకసారి మళ్ళీ చూడండి మీరు. ఓకే కనిపించిందా తీవ్రమైన మబ్బులు? మా వాడు చూడు అంత ఆనందంగా కేరింతలు కొడుతున్నారు, వర్షాన్ని ఆస్వాదిస్తున్నారు. ఏ ఏ పదండి పదండి, ఇంటికి వెళ్ళండి ఇంటికి వెళ్ళండి, ఇంటికి పరిగెత్తండి ఇంటికి పరిగెత్తండి.